Hello everyone, welcome to my channel jobs track technical. మనకు దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ ఇది హెచ్ఆర్డి డిపార్ట్మెంట్ కింద వస్తుంది, మన పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్. దీని నుంచి అయితే మనకు రీసెంట్గా మనం ఒక వీడియో అయితే ఛానల్లో అప్లోడ్ చేసాం మార్నింగ్. అది జూనియర్ ఇంజనీరింగ్కి సంబంధించింది. ఇది వచ్చేసరికి ఇంజనీర్ పోస్ట్ సంబంధించింది. Executive trainees soil conservation and D V C through computer C B T test. So executive trainee పోస్టులకు సంబంధించిన రిక్రూట్మెంట్ అయితే ఇది. ఒకసారి డీటెయిల్గా వేకెన్సీ చూసుకుందాం. ఇలా అఫీషియల్ website వచ్చేసి W W W dot D V C dot G O V dot in. దీని నుంచి అయితే మీరు వీళ్ళ యొక్క అఫీషియల్ website లాగిన్ అది చెక్ చేసుకోవచ్చు మీరు రిక్రూట్మెంట్ నోటీసెస్ గురించి. ఈ వీళ్ళ అఫీషియల్ website ఏదైతే డైరెక్ట్ కెరియర్స్ పేజ్ ఉంటుందో దాని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి కూడా మీరు చెక్ చేసుకోండి. అండ్ ఇప్పుడు డీటెయిల్ వేకెన్సీస్లో చూసుకున్నట్టయితే మనకు ఎగ్జిక్యూటివ్ ట్రైనీ సాయిల్ కన్జర్వేషన్ వచ్చేసరికి టోటల్ రెండు పోస్టులు ఉన్నాయి. యూ అవి కూడా రెండు యూఆర్కే ఉన్నాయి. పే లెవెల్ వచ్చేసరికి level ten, fifty six thousand one hundred నుంచి స్టార్టింగ్ బేసిక్ స్టార్ట్ అవుతుంది. మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసరికి twenty nine years. And education qualification చూసుకున్నట్టయితే మనకు ఫుల్ టైం బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలి అగ్రికల్చర్ ఇంజనీరింగ్లో, అప్రూవ్డ్ బై ఏఐసిటిఈ. అండ్ ఇక్కడ ఎవరికైనా సరే వాళ్ళు ఏ క్యాండిడేట్ ఏ కేటగిరీ వాళ్ళైనా వాళ్ళకు not less than sixty five percent marks aggregate ఉండాలి అన్ని ఇయర్స్ ఆర్ సెమిస్టర్స్ కలుపుకొని. ఏజ్ లిమిట్ వచ్చేసరికి maximum age not more than twenty nine years of age or closing date of application July fourth అయితే క్లోజింగ్ డేట్ ఇది. No upper age limit for D V C departmental క్యాండిడేట్స్కి అయితే ఎలాంటి అప్పర్ ఏజ్ లిమిట్ రిలాక్సేషన్ అయితే లేదు. సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్టయితే రిటన్ టెస్ట్ ఉంటుంది, C B T part one part two బేసిస్లో ఉంటాయి. పార్ట్ వన్లో మనకు నాన్ టెక్ ఉంటుంది, పార్ట్ టూలో టెక్నికల్ నాలెడ్జ్ ఉంటుంది. అనెక్చర్ వన్లో వీటికి సంబంధించిన పేపర్ ప్యాటర్న్, సిబిటి ఫార్మాట్ ఎలా ఉంటుంది అనేది ఇవ్వడం జరిగింది. క్వాలిఫైయింగ్ క్రైటీరియా వచ్చేసి పార్ట్ వన్ పార్ట్ టూ రెండింటిలో fifty percent fifty percent score చేయాలి క్వాలిఫైయింగ్కి. మెరిట్ బట్టి మెరిట్ లిస్ట్ అనేది ఎగ్జామ్లో వచ్చిన మార్క్స్ బట్టి మెరిట్ లిస్ట్ అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. Short listed candidate will be called for D V through email only. Date time venue ఇస్తారు, అది కూడా వెబ్సైట్లో ఉంటుంది కాబట్టి మీరు ఏ రోజు ఉన్నా వాళ్ళ అఫీషియల్ website ఏదైతే ఉందో దాన్ని చెక్ చేస్తూ ఉండాలి. లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకు జూలై ఫోర్త్ రోజు అండి. అండ్ ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసరికి జనరల్ ఓబీసీ ఎన్సీఎల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే త్రీ హండ్రెడ్ పే చేయాలి. S C S T P W D ex servicemen categories and department D V C departmental candidates అయితే పే చేయాల్సిన అవసరం లేదు. కంపెన్సేషన్ ప్యాకేజ్ వచ్చేసరికి level ten payment, starting basic fifty six thousand one hundred ఉంటుంది. పే లెవెల్ టెన్ కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఏ అనుకున్నా మనకు Twenty seven twenty eight thousand. So in and around ఒక వన్ ల్యాక్ దాకా అయితే రావడం, స్టార్టింగ్ నుంచి వన్ ల్యాక్ శాలరీ అయితే వస్తుంది పర్ మంత్ హెచ్ఆర్ఏ కలుపుకొని. సర్వీస్ అగ్రిమెంట్ బాండ్ అయితే ఉంది ఫోర్ ఇయర్స్కి, one year probation, three years service చేయాలి. Two lakh fifty thousand rupees bond. ఇది జనరల్ ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకైతే five lakh bond. Two lakh fifty thousand వచ్చేసరికి మనకి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ వాళ్ళకి ఉంది. అండ్ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూసుకోండి. అండ్ అనెక్జర్లో చూసుకున్నట్టయితే మనకు జనరల్ ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసరికి ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. జూలై ఫోర్త్ రోజు అయితే లాస్ట్ డేట్ ఇది, నైట్ లెవెన్ ఫిఫ్టీ నైన్ వరకు. తర్వాత లింక్ అయితే డిసపియర్ అవుతుంది. అండ్ అనెక్జర్లో చూసుకున్నట్టయితే మనకు డీటెయిల్గా వాళ్ళ సిలబస్ ఏమి ఇచ్చారో ఒకసారి చూసుకోండి. అనెక్జర్లో ఇది క్వశ్చన్ పేపర్ వచ్చి ఇంగ్లీష్ అండ్ హిందీ బోత్లో ఉంటుంది. అండ్ ఇంగ్లీష్ సంబంధించిన నాన్ టెక్లో ఇంగ్లీష్ ఫ్రే ఇంగ్లీష్ ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, గ్రామర్, అవి మాత్రం ఇంగ్లీష్లోనే ఉంటాయి. డ్యూరేషన్ వచ్చి టూ అవర్స్ ఉంటుంది. టోటల్గా హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. థర్టీ ఏమో జన్ నాన్ టెక్, సెవెంటీ ఏమో టెక్నికల్ ఉంటాయి. Each question carries one mark, negative వచ్చేసి పాయింట్ టూ ఫైవ్ ఉంది. అండ్ ఇక్కడ సబ్జెక్ట్ ఇక్కడ సిలబస్ కూడా ఇచ్చారు. ఈ పీడిఎఫ్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి యూజ్ చేసుకోండి. అండ్ సిలబస్ వచ్చేసరికి soil and water conservation engineering, soil and water erosion, gully and ravine reclamation, sedimentation in tanks and reservoirs, water harvesting and soil conservation structures. ఇవైతే సిలబస్ అండి ఆ పోస్ట్కి సంబంధించింది ఎగ్జామ్కి. సో క్యాండిడేట్స్ ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఈ క్వాలిఫికేషన్ ఉన్నట్టయితే బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ అగ్రికల్చర్ ఇంజనీరింగ్ ఎవరైనా చదివి ఉంటే వాళ్ళకైతే ఇది మంచి అవకాశం. రెండు వేకెన్సీలు మాత్రం ఉన్నాయి. పబ్లిక్ సెక్టర్ ఇది, ప్యూర్ గవర్నమెంట్ సర్వీస్ టైప్లో వస్తుంది. అండ్ పే లెవెల్ కూడా starting fifty six thousand one hundred basic pay నుంచి ఉంది. సో ఫ్రెండ్స్ ఎవరైనా మీ గ్రూప్లో కానీ మీ వాట్సాప్ జాబ్ ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉన్నట్టయితే అగ్రికల్చర్ ఇంజనీరింగ్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియో కంటెంట్ నచ్చినట్టయితే ఇన్ఫర్మేటివ్ అనిపించి ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.